దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు పట్టణాలు చూసినట్లయితే మొదటి పట్టణము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి చూసినట్లయితే దేవుడు మనకొక నూతన నిబంధన ఇస్తానని చెప్తున్నాడు. అది పూర్వం ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటిది కాదు. వాళ్ళైతే అది ఆయన నిబంధన చేసుకున్నప్పటికీ ఎన్నో మార్లు దేవుని యందు తప్పిదములు చేసి పాపాలు చేసి మీ ఆ నిబంధనను మీరి ఉన్నారు. కానీ ఇప్పుడు నేను చేసుకునే నిబంధన అటువంటిది కాదని దేవుడు ఒక నూతన నిబంధన మనకిస్తున్నాడు. అది ఎటువంటిదంటే ఆయన ధర్మశాస్త్రాన్ని మన హృదయాలయందు లిఖిస్తానని చెప్తున్నాడు. ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యము మన హృదయాలయందు లిఖిస్తానని చెప్తున్నాడు. ఎప్పుడు మన హృదయాంతరంగాల్లో దేవుని వాక్యము మనం ధ్యానిస్తూ ఉండాలని ఆయన చెప్తున్నాడు. ఎప్పుడైతే అట్లా ఉంటామో అప్పుడు మీరు నా ప్రజలగుదురు అని చెప్తున్నాడు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఈ ఆ దినం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ నన్ను తెలుసుకుంటారు అని అధికులు అల్పులు ఎవరైనా అందరూ నన్ను తెలుసుకుంటారని చెప్తున్నారు. ఈ రోజులో మనం చూసినట్టయితే అవును, ఒకళ్ళని కాదు, దేవుని తెలుసుకో దేవుడు యేసు ప్రభువు గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు. ఎక్కడ చూసినా ఫోనుల్లో, టీవీల్లో, ఎక్కడ చూసినా వాక్యాలు మనం వింటానే ఉన్నాము. దేవుని గురించి, యేసు ప్రభు గురించి మనం తెలుసుకుంటానే ఉంది. ఆ దినం వచ్చినప్పుడు, అటువంటి రోజులు వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు, మీరు నా ప్రజలగుదురు, మీ పాపాలు నేను మన్నిస్తానని చెప్తున్నాడు. ఇకపోతే రెండో పట్టణము మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదమూడవ వచనం చూసినట్లయితే యేసు ప్రభు శిష్యులను అడుగుతారు, ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు అని అడిగితే చెప్తారు, ఒకరు ఏలియా ప్రవక్తని, కొంతమంది బాప్తీస యోహాన్ అని అనుకుంటున్నారని చెప్పినప్పుడు యేసు ప్రభు శిష్యులను అడుగుతారు, మరి అయితే మీరు నన్ను నా గురించి మీరేమనుకుంటున్నారు అడిగినప్పుడు పేతురు గారు చెప్తారు, మీరు సజీవుడగు యేసు ప్రభు అని, మీరు సజీవుడగు దేవుని కుమారుడు అని యేసుక్రీస్తు అని చెప్తాడు. అప్పుడు దేవుడు చెప్తాడు, యేసు పేతురు గారికి చెప్తాడు, నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘం నిర్మించదవు, నరకశక్తులు దీన్ని జయించజాలవు, నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులిచ్చెదను, భూలోకమందు నువ్వు దేనిని బంధింతువో అది పరలోకమందు బంధింపబడును, భూలోకమందు నువ్వు దేనిని విప్పుదువో అది పరలోకమందు విప్పబడని దేవుడు ఒక అధికారాన్ని ఇచ్చున్నాడు. అది దేని గురించి అంటే పాప సంకీర్తన గురించి. ఆ రోజుల్లోనే యేసు ప్రభు ఇది స్థాపించున్నాడు. ఇప్పుడు ఇప్పటికి ఇప్పుడు ఎవరో స్థాపించింది కాదు, అది యేసు ప్రభు నోటితోటి యేసు ప్రభువే స్థాపించిన పాప సంకీర్తనని ఈ రోజుల్లో చాలా మంది దాన్ని తెలుసుకోక ఆ గురువుకు చెప్పేదేంది, ఈ గురువు చెప్పేదేందని మనం దాన్ని వెనక్కి నెట్టేస్తా ఉన్నాము. చెబుతున్నాడు గురువు, గురువు ఏదైతే ఆ మనం పాప సంకీర్తన చేసినప్పుడు మీ పాపాలు క్షమింపబడినని ఎప్పుడైతే గురువు చెప్తాడో అప్పుడు మన పాపాలు అంతటా అయిపోతాయని దేవుడు దేవుడే పలుకున్నాడు. కాబట్టి అటువంటి పాప సంకీర్తనాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకుండా చేస్తూ ఉండాలని దేవుడు మనల్ని ఈ రోజు తెలియజేస్తా ఉన్నాడు. ఈ రోజు ఇంకో విషయం ఏంటంటే మనం పునీతులైనటువంటి డొమినిక్ సావియా గారి పండుగ జరుపుకుంటున్నాము. ఆయన పదిహేనేళ్లకే పునీతుడు పట్టా పొందుకుని ఉన్నాడు. ఆయన చిన్న వయసులోనే డాన్ బోస్కో గారి దగ్గర తన శిష్యుడిగా చేరి చేరి ఆయన దగ్గర చదువుకుంటున్నప్పుడు డాన్ బోస్కో గారి పిల్లలందరినీ కూర్చోబెట్టి దేవుని వాక్యం బోధిస్తూ, మీరు కూడా ఇలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క పునీతులుగా మారి మారాలి, అట్లా జీవించాలని చెప్పినప్పుడు అది ఆయన ఆయన మనసు అందు స్థిరంగా నాటుకొని నేను ఎట్లయినా సరే పునీతులవ్వాలని గట్టి సంకల్పంతో ఆయన దేవుని ప్రార్థిస్తూ ఉండేవాడు. అంత చిన్న వయసులోనే ఆయన ఒక చిన్న డైరీ పెట్టుకుని దాంట్లో నాలుగు వాక్యాలు రాసుకున్నాడు. ఒకటేంటంటే దివ్య బలి దివ్య బలి పూజకు రోజు వెళ్ళాలి, దివ్య సప్రసాదం రోజు స్వీకరించాలి, పాపం చేయకుండా ఉండాలి, నాలుగోది పాప సంకీర్తనం, ఎల్లప్పుడూ పాప సంకీర్తనం చేయాలని. ఈ రోజుల్లో కూడా మనం మన పిల్లలకి ఎంతమందికి పాప సంకీర్తన గురించి చెబుతా ఉన్నాం? అదే అది ఈ రోజుల్లో మనం కూడా మన మన ఇంట్లో పిల్లలు చెడు అలవాట్లకు కానీ దేనికైనా లోనైనప్పుడు ఎంతసేపు మనం చదువుకోవాలి, ర్యాంకులు రావాలి, ఇదే కానీ దేవుడి గురించి నాలుగు మాటలు చెప్పటం, దేవుని గురించి పిల్లలకి చెప్పటం, బోధించడం, గుడికెళ్ళమని చెప్పటం, అది మనం ఇప్పుడు మర్చిపోతున్నాము. కాబట్టి మనం మన ఈ రోజు మన ఇళ్లలో ఉన్న పిల్లలు చెడు అలవాట్లకి లోనైన వాళ్ళ గురించి ఈ రోజు డొమినిక్ సావియ సావియ గారి పండగ కాబట్టి ఆయన మధ్యస్థ ప్రార్థన ద్వారా మన బిడ్డలకు మంచి మంచి హృదయం రావాలని, మంచిగా దేవుని సన్నిధిలో పూజలు చేస్తూ పూజలో పాల్గొంటూ దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తూ పాప సంకీర్తనం చేయాలని మన బిడ్డల కోసం ఇది ఈ రోజున ఆ దివి డొమినిక్ సావియ గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా బిడ్డల కొరకు వేడుకుందాము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.